సో ఇంకా స్- కొంతమందికి స్మెల్ వస్తుంది పాపం, ఎంత క్లీన్ చేసుకున్నా ఏ అలవాటు లేకపోయినా కూడా వాళ్ళ దగ్గర పక్కన కూర్చుంటే ఆ శ్వాస వల్ల స్మెల్ వస్తుంటది.
అవును. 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 స్మెల్.
ఎందుకు స్మెల్ వస్తుంటది అంటారు?
ఒకటమ్మా, మన చిగుర్ల ఇన్ఫెక్షన్ అన్నా ఉంటుంది.
ఉమ్,
లేదా రెండోది మన గ్యాస్ట్రిక్ స్టొమక్లో వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, లేదంటే వాళ్ళు టైంకి తినకపోవడం వల్ల ఆ ఆ స్టొమక్లో నుంచి వచ్చే స్మెల్ కూడా మన foul smell అంటారు దాన్ని.
ఉమ్,
ఆ నోట్లోకి చాలా అగ్లీగా వస్తుంది ఆ స్మెల్ పక్కన వాళ్ళకి.
ఉమ్. అలాంటి వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ కావాలంటారు?
ఒకటి ఆహ్, ఒకవేళ టీత్ది ఏమన్నా ఓరల్గా ఉంది అంటే మనం చేస్తాము.
ఉమ్,
మనం ఆహ్, లేదు వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళ హిస్టరీ తీసుకుంటాం ఫస్ట్.
ఉమ్, ఉమ్.
వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది ఉంది లేదా గ్యాస్ట్రిక్ ఇదేమన్నా, సార్ నేను టాబ్లెట్స్ వేసుకుంటున్నాను, గ్యాస్ట్రిక్ నాకు ఫుడ్ అరగదు అది అంటే ఫిజిషియన్కి మనం సజెస్ట్ చేస్తాం.
మనం సజెస్ట్ చేస్తాము. మీరు అన్నట్టు ఈ చిగుళ్ళ నుంచి వచ్చినట్టయితే మీ ట్రీట్మెంట్.
చిగుర్ల నుంచి వచ్చేదైతే మనం చే- చేసి మనం నీట్గా చేసి పంపిస్తాం.
ఓకే, ఎట్లా ఉంటది అంటారు ఆ ట్రీట్మెంట్ ఒక చిగుళ్ళ నుంచి అయితే కనుక?
చిగుర్ల నుంచి అనేది వాళ్ళ పేషెంట్ టు పేషెంట్ ఉందమ్మా. ఇప్పుడు చిగుర్ల నుంచి వాళ్ళకి ఆ, పై వరకు ఉంది అంటే క్లీన్ చేస్తారు.
ఉమ్,
లేదు చిగుర్లు ఇంకా డీప్గా ఉంది, డీప్గా ఉంది అంటే దానికి ఒక రకం ట్రీట్మెంట్ ఉంటుంది.
ఉమ్,
లేదా ఇంకా సబ్ ఆ, లోపలికి ఉంటుంది, ఇంకా లోపలికి ఉంది అంటే దానికి సర్జికల్ ప్రొసీజర్ ఉంటుంది.
ఉమ్. సర్జికల్ ప్రొసీజర్స్ కూడా ఉంటుంది.
సర్జికల్ ప్రొసీజర్ కూడా ఉంటుంది. ఫ్లాప్ సర్జరీ అంటారు దాన్ని.
ఓకే.
సర్జికల్ ప్రొసీజర్ కూడా ఉంటుంది. అది అవసరమైతేనే చేస్తాం.
ఉమ్, ఉమ్.